తెలంగాణ ప్రభుత్వం ఇంటర్ పరీక్ష షెడ్యూల్ని విడుదల చేసింది. ఫిబ్రవరి 28 నుంచి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. మార్చి 19న ముగుస్తాయి. ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు పరీక్షలు జరుగుతున్నాయి. ఫిబ్రవరి 1 నుంచి 15 వరకు ప్రాక్టికల్ జరుగుతాయని. ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్ష షెడ్యూల్ వచ్చేసి ఫిబ్రవరి 28 నుంచి మార్చి 18వ తేదీ వరకు జరుగుతాయి. దానికి సంబంధించిన టోటల్ లిస్ట్ స్క్రీన్పై కనపడుతుంది, చూడండి. తెలంగాణ ఇంటర్ సెకండ్ ఇయర్ పరీక్ష షెడ్యూల్ వచ్చేసి ఫిబ్రవరి 29 నుంచి మార్చి 19 వరకు కొనసాగుతాయి. దానికి సంబంధించిన లిస్టు స్క్రీన్పై ఉంది, చూడండి.